హైదరాబాదులో ఉన్న తెలుగు తల్లి ఫ్లైఓవర్ పేరును మార్చారట తాజాగా. ఎక్కడుంది ఈ ఫ్లైఓవరు? లోవర్ ట్యాంక్ బండ్ నుంచి సెక్రటేరియట్ని కలిపేది. దీనికి తెలుగు తల్లి ఫ్లైఓవర్ అని ఎందుకు పేరు పెట్టారంటే అక్కడ తెలుగు తల్లి విగ్రహం ఉండేది సెక్రటేరియట్ ఎదురుగా, దాన్ని కూడా ఈ మధ్య రిమూవ్ చేశారు. ఇప్పుడు ఈ తెలుగు తల్లి ఫ్లైఓవర్ అనే పేరును కూడా మార్చారు. సెప్టెంబర్ 30వ తేదీ నుంచి అఫీషియల్గా ఈ ఫ్లైఓవర్ పేరు తెలంగాణ తల్లి ఫ్లైఓవర్. సెప్టెంబర్ 24న గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ వారు ఈ మేరకే ఒక తీర్మానం చేశారట. ఈ ఫ్లైఓవర్ పేరుని తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ అని మార్చాలి అని. ఆ మేరకి ఇది ఇప్పుడు అమల్లోకి వచ్చిందన్నమాట సెప్టెంబర్ 30వ తేదీ నుంచి. తెలుగు తల్లి ఫ్లైఓవర్ అనేది నచ్చలేదన్నమాట హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ వారికి. హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ కంట్రోల్లో ఉంది. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ మంది కార్పొరేటర్లు లేరు. కానీ బీఆర్ఎస్లో ఉన్నటువంటి గద్వాల విజయలక్ష్మి గారు మేయర్ గారు పార్టీ మారిపోయారు కదా అధికారంలోకి రాగానే కాంగ్రెస్ పార్టీ, కేశవరావు గారి కుమార్తె. దాంతోపాటు ఎంఐఎం వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నారు. వాస్తవానికైతే బీజేపీకి బీఆర్ఎస్కి ఎక్కువ ఉన్నాయి సీట్లు, అంటే కార్పొరేటర్స్ ఎక్కువ మంది ఉన్నారు. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీది కాబట్టి ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ మీద పెత్తనం కూడా కాంగ్రెస్ పార్టీదే. అంటే ఈ మార్పు వెనక ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఉన్నది. అన్ని పార్టీలు దీనికి మద్దతు పలికినాయి అనుకోండి, ఎవరికి అభ్యంతరం? అందరూ తెలంగాణ వాదులే కదా, ఒకళ్ళకంటే మించి ఇంకొకళ్ళు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా దీనికి అనుకూలంగా ఉండి ఆ మేరకి తీర్మానం చేసింది స్టాండింగ్ కమిటీలో. దాని ప్రకారం మార్చడం కూడా మార్చేశారు. ఇక్కడ మనకు అర్థం కాని విషయం ఏంటంటే తెలుగు తల్లి అనేది ఏ విధంగా పరాయి పేరు, తెలంగాణకి సంబంధం లేని పేరు, లేక ఆంధ్రా పేరు. తెలుగు అనే దాన్ని ఆంధ్రాకి ఇచ్చేశారా కంప్లీట్గా, తెలంగాణకి ఏమీ సంబంధం లేదా? ఈ మధ్యనే ఈ వైస్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్లో ఇండియా బ్లాక్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని అభ్యర్థిగా పెట్టినప్పుడు తెలుగు సెంటిమెంట్ గురించి మాట్లాడారు, అందరూ మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ కూడా మాట్లాడింది తెలుగు సెంటిమెంట్ గురించి. అప్పుడు ఒక తెలుగువాడు నిలబడ్డాడు కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి అనుకూలంగా ఓట్లేయాలి, మద్దతు తెలపాలి అని. బీఆర్ఎస్ కూడా మద్దతు తెలపలేదు అనుకోండి. అంటే బీఆర్ఎస్కి తెలుగు సెంటిమెంట్ లేకపోవచ్చు, కానీ చివరికి తెలంగాణ సెంటిమెంట్ కూడా లేదని అర్థమైంది. అంటే ఎక్కడన్నా తెలంగాణ సెంటిమెంట్ ఉంటుంది కానీ రాజకీయ అవసరాలకు వచ్చేసరికి మాత్రం కాదు అని వాళ్ళు చెప్పకనే చెప్పారు. మొత్తానికి ఏమిటంటే ఆ టైంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలామంది తెలంగాణ ప్రాంతానికి చెందిన వాళ్ళు కూడా ఒక తెలుగు వ్యక్తి నిలబడుతున్నాడు కాబట్టి వైస్ ప్రెసిడెంట్ పదవికి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పార్టీలన్నీ కూడా మద్దతు తెలిపితే చాలా బాగుంటుంది అని చెప్పి చాలా సెంటిమెంటల్గా మాట్లాడారు. మరి అదే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తెలుగు అనేది ఒక పరాయి పదము, తెలంగాణ ప్రాంతానికి ఏ రకంగా సంబంధం లేదు అన్నట్టుగా వ్యవహరించింది. లేకపోతే తెలుగు తల్లి ఫ్లైఓవర్ అనే పేరుని తెలంగాణ తల్లిని మార్చాల్సిన అవసరం లేదు. తెలంగాణ పేరు ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఫ్లైఓవర్లకు పెట్టుకోవచ్చు, ఆల్రెడీ బహుశా చాలా ఉండుంటాయి తెలంగాణలో ఇప్పటికే. కానీ ఆల్రెడీ తెలుగు తల్లి ఫ్లైఓవర్ అని ఉన్న పేరుని మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే తెలుగు తల్లి అనే పదం ఇష్టం లేదు అన్నమాట. ఎందుకు ఇష్టం లేదు? ఎందుకంటే తెలంగాణ వేరు తెలుగు వేరు అని బీఆర్ఎస్ మాత్రమే కాదు, ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కూడా నమ్ముతుందన్నమాట. ఎంఐఎంకి ఎటువంటి సెంటిమెంట్లు ఏమి ఉండవు అనుకోండి, కాబట్టి వాళ్ళని పరిగణలోకి తీసుకోవక్కర్లా. బీజేపీ కూడా నమ్ముతోందన్నమాట. ఎందుకంటే బీజేపీ వాళ్ళు కూడా ఎవరు ఆబ్జెక్ట్ చేసినట్టుగా నేను ఎక్కడా చూడలేదు. బీజేపీకి చాలామంది కార్పొరేటర్లు ఉన్నారు, 41 మంది ఉన్నారు. 156 కార్పొరేటర్లలో 41 మంది బీజేపీ వాళ్లే. ఒక్కళ్ళు కూడా తెలుగు తల్లి ఫ్లైఓవర్ అనే పేరు మార్చాల్సిన అవసరం ఏంటి అని ప్రశ్నించాల. వాళ్ళు కూడా హ్యాపీగా పేరు మార్చండి అని చెప్పి తీర్మానానికి మద్దతుగానే ఉన్నట్టుగా మనకు అర్థమవుతోంది. సో కంక్లూజన్ ఏమిటంటే తెలుగు వేరు, తెలంగాణ వేరు. తెలంగాణలో మాట్లాడే భాష తెలుగు కాదు, తెలంగాణ సంస్కృతి తెలుగు సంస్కృతి కాదు. తెలుగు తల్లి విగ్రహం ఉంటే తీసేశారు, ఎందుకంటే తెలంగాణ తల్లి వేరు తెలుగు తల్లి వేరు అన్నారు. యాక్చువల్గా ఆంధ్ర తల్లి అని ఎక్కడా విగ్రహం లేదు. ఒకవేళ సెక్రటేరియట్ ఎదురుగా ఉన్నటువంటి విగ్రహాన్ని ఇది ఆంధ్రమాత లేక ఆంధ్ర తల్లి అందువల్ల మాకొద్దు అని చెప్పి అనుకోవడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఈవెన్ ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడ ఆంధ్ర మాత అనే పేరుతో కానీ ఆంధ్ర తల్లి అనే పేరుతో కానీ విగ్రహాలు లేవు. ఉన్న విగ్రహాలన్నీ కూడా తెలుగు తల్లి పేరుతోనే ఉన్నాయి. తెలుగు అనేది భాషకు సంబంధించినటువంటి విషయం, ప్రాంతానికి సంబంధించింది కాదు. తెలుగు ఎక్కడ మాట్లాడితే వాళ్ళు తెలుగు వాళ్ళు. అది రాయలసీమ, కోస్తా ఆంధ్ర, తెలంగాణ, హైదరాబాదు అని ఇట్లా తేడాలేమీ లేవు. కానీ కారణం తెలియదు కానీ తెలంగాణలో రాజకీయ పార్టీలన్నీ తెలుగు అనే పదాన్ని త్యజించినాయి. మాకొద్దు ఈ పదం అని చెప్పి చాలా విస్పష్టంగా గతంలో బీఆర్ఎస్ అన్నది, ఇప్పుడు మిగతా పార్టీలన్నీ కూడా అదే అభిప్రాయంతో అదే భావంతో ఉన్నాయి అని ఈ మార్పుతోటి మనకు అర్థమవుతోంది. కాబట్టి ముందు ముందు ఎప్పుడూ కూడా తెలుగు వాళ్ళు అని చెప్పి రెండు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళని రిఫర్ చేయటం బహుశా సమంజసం కాదు. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ ఒక నిర్ణయానికి వచ్చినాయి. తెలుగు అంటే ఆంధ్ర, ఆంధ్ర అయినా కాకపోయినా మాకైతే సంబంధం లేదు. ఇక్కడ ఉన్న భాష తెలంగాణ, ఇక్కడ ఉన్న సంస్కృతి తెలంగాణ, ఇక్కడ ఉన్న సాహిత్యం తెలంగాణ సాహిత్యం, తెలుగు సాహిత్యం కాదు అనే విషయాన్ని మరొకసారి ఇప్పుడు తెలుగు తల్లి ఫ్లైఓవర్ పేరు మార్పు ద్వారా తెలంగాణలో ఉన్న రాజకీయ పార్టీలు ప్రకటించినట్టయింది.